అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట గత 15 రోజులుగా తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసనలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. మంగళవారం సబ్బవరం తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరసన భాగంగా శిబిరంలో వంటా వార్పుతో పాటు అంగన్వాడీ ఉద్యోగులంతా పళ్ళాలు మోగించి ప్రభుత్వంపై నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు అనుబంధంగా నిర్వహిస్తున్న అంగన్వాడీ ఉద్యోగుల సంఘం అధ్యక్షురాలు వడ్డాది వెంకటరమణమ్మ మాట్లాడుతూ, గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన హామీల మేరకు తాము 15 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నామని, అయినా ప్రభుత్వంలో కదలిక లేదని, ఇది అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు.
జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేటీని వెంటనే అమలు చేయాలి. ఛార్జీలు పెంచాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి. అంగన్వాడీ కేంద్రానికి గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలి.
పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నాము. మేమేమి గుంతమ్మ కోరికలు కోరట్లేదండి. మేము ఆయన పాదయాత్రలో తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నారు కాబట్టి ఆ 1000 రూపాయలు ఇమ్మని అడిగాము. అప్పుడేమో గెలిచిన వెంటనే మీకు ఇంకేమి ఇస్తామన్నట్టు మాట్లాడుతున్నారండి. మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు కూడా అలాగే మాట్లాడుతున్నారు. తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నారో ఏంటో, తెలిసి మాట్లాడుతున్నారో తెలియదండి. మాకేమొచ్చి రూపాయి కూడా పెంచలేదు. మేము వేతనం పెంచండి అంటే ఏవో చిన్న చిన్న హామీలు ఇచ్చి వాటితో సరిపెట్టుకుని మీరు విధుల్లోకి హాజరైపోమని చెప్తున్నారు. ఇమ్మని అడిగామండి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలన్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలని అని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని, ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని, ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని, హెల్పర్ల ప్రమోషన్ల నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలకు పెంచాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం బీమా ఇవ్వాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలని, గ్యాస్ను ప్రభుత్వమే అందించి అంగన్వాడీ న్యాయమైన సమస్యలు పరిష్కరిస్తారని ఆ ముఖ్యమంత్రి గారికి రోజుకో వినూత్న ప్రకారంగా రోజుకొక విధంగా మేము ఒకరోజు కంచాలు మోగించి, ఒకరోజు కేక్ కట్ చేసి, ఒకరోజు కొవ్వొత్తులు ర్యాలీ చేసి, ఇలాగా ఈ 15 రోజుల నుంచి రోజుకొక విధంగా మేము సమ్మెలో పాల్గొని మా కార్యక్రమాలు చేయని, లేకపోతే ఫస్ట్ తారీఖు నుంచి ఇంకా మా సమ్మెని చాలా విధృత.